అందరూ నమస్కారం అండి. ఈరోజు janasenaparty, భారతీయ జనతా పార్టీ కలిసి telangana రాష్ట్రంలో ఎన్నికలు సిద్ధమవుతున్న సందర్భంగా మన మధ్యన janasenaparty అధ్యక్షులు pawankalyan గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, మన రాష్ట్రానికి ఎప్పటి నుంచో సుపరిచితులు పెద్దలు జావడేకర్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడున్న అధ్యక్షులు హరీష్ రెడ్డి గారికి, వడ్డేపల్లి రాజేశ్వరరావు గారికి, మాధవరం కాంతారావు గారికి, శ్రీకర్ రావు గారికి, సూర్యప్రకాష్ రావు గారికి, మహేందర్ గారికి వాళ్ళు కూడా నేను ఆహ్వానం పలుకుతూ janasenaparty నుంచి కూకట్పల్లి నియోజకవర్గం నుంచి మీ అందరి అభ్యర్థి ప్రతి ఒక్కరికి సుపరిచితులు మన ప్రేమ్ కుమార్ గారు, ఆయన కూడా ఈ సభకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఆయనతో పాటు janasenaparty ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ సాగర్ గారు నూతనంగా పార్టీలో చేరారు, ఆయన కూడా ఈరోజు ప్రచార కార్యదర్శిగా ఉన్నారు. janasenaparty telangana విభాగం శ్రీ రామ్ తల్లూరి తల్లూరి గారు, రాజలింగం గారు మన జిహెచ్ఎంసి అధ్యక్షులు, అదేవిధంగా మా janasenaparty నాయకులు, క్రియాశీలక సభ్యులు, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కోసం ఆదర్శ కృషి చేసిన మా వీర మహిళలు, జన సైనికులందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం. ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిసిమెలిసి ఒక అద్భుతమైన విజయం సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నేను మనస్ఫూర్తిగా పార్టీ అధ్యక్షులు pawankalyan గారి తరఫున ఈ రోజున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పొత్తులో భాగంగా ఒక రాజకీయ వ్యవస్థలో పొత్తులో భాగంగా ఒక రాజకీయ వ్యవస్థలో మనందరం కూడా పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయానికి అండగా ఉంటూ భవిష్యత్తులో ఈ కలయిక ద్వారా ఈ రాష్ట్రంలో రావాల్సిన మార్పు దేనికోసం అయితే గతంలో ఒక బంగారు telangana కోసం కోరుకున్నారో ఆ telangana కోసం దేశ ప్రధాని narendhramodi గారు, అదేవిధంగా janasenaparty అధ్యక్షులు pawankalyan గారు కలిసినప్పుడు కలిసి పనిచేద్దాం, ఒక మార్పు తీసుకొద్దాం అనే నిర్ణయం చాలా స్పష్టంగా తీసుకున్నారు. ఆ రోజు నుంచి కూడా ఈ ప్రయాణం గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మన ప్రజానీకం కోసం, మన ప్రాంతం కోసం, మన అభివృద్ధి కోసం, మన యువతకి ఉపాధి కల్పించే విధంగా ప్రతి ఒక్కరం కూడా ఒక కరెక్ట్ విధానంలో పనిచేసుకుంటూ పోవాలి, పారదర్శకంగా ప్రభుత్వాన్ని నడపాలనే ఉద్దేశంతో narendhramodi గారి నాయకత్వాన్ని pawankalyan గారు ఎప్పుడు కూడా బలపరుస్తూనే వచ్చారు. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. మీరు నాలుగు వందల తొమ్మిది బూతుల్లో మీ అందరికీ కూడా కీలకమైన పాత్ర పోషించాలి. ఎక్కువగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మీకున్న అనుభవాన్ని దయచేసి మీరు రాష్ట్రంలో janasenaparty పోటీ చేస్తున్న చోట్ల మీరు కూడా అనుభవాన్ని అందించాలి, అండగా నిలబడాలి, పెద్దన్న పాత్ర పోషించాలి. మా యువత, మా నాయకులు వాళ్ళకున్న ఒక అనుభవం ఈ రోజు వరకు కూడా నిజాయితీగా పనిచేయాలి, ప్రజల కోసం నిలబడాలి, పోరాటానికి సిద్ధమనే దాంట్లో ఎప్పుడు కూడా వెనకాడరు. కానీ మీకున్న రాజకీయ అనుభవాన్ని, మీకున్న నాయకత్వాన్ని, మీకు గతంలో పెద్దలు అనేక మంది మీకు నేర్పించిన విధానాన్ని మీరు రాష్ట్రంలో తీసుకెళ్లే విధంగా దయచేసి కష్టపడండి. telangana లో మార్పు తథ్యం. మీరందరూ కూడా ఒకే మాట పైన మన భవిష్యత్తు కోసం, మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం మనం పనిచేసినప్పుడు భేదాభిప్రాయాలు ఎక్కడ కూడా ఉండకూడదు. మంచి అభ్యర్థి ఉన్నాడు ప్రేమ్ కుమార్ గారు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. janasenaparty ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతాని కోసం, ఈ ప్రజల కోసం నిలబడుతుంది. ఇక్కడ కూడా కార్యాలయాన్ని స్థాపించుకుని ప్రతి ఒక్కరికి మంచి కార్యక్రమం చేయడానికి కోసం మనస్ఫూర్తిగా మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. పార్టీ నిర్మాణం కొంచెం కష్టమైన పని, సుదీర్ఘంగా ప్రయాణం చేయాలి, ఓపిక ఉండాలి, అనుభవం రావాలి. వీటన్నిటితో పాటు మనకి మంచి నాయకత్వం అవసరం. pawankalyan గారి నాయకత్వం, narendhramodi గారు దేశంలో ఏ విధంగా అంకిత భావంతో పనిచేస్తున్నారో అదే నాయకత్వాన్ని మనం మన telangana లో కూడా తీసుకురావాలి. దానికోసం మీరందరూ కూడా సమిష్టిగా పనిచేయమని, ఎక్కడ కూడా చిన్న భేదాభిప్రాయం లేకుండా ముప్పై తారీఖున పోలింగ్ రోజు ఉదయమే మీరందరూ కూడా మీకు అందించిన పోలింగ్ బూతులకి వెళ్ళి పోలింగ్ ఏజెంట్గా మీరు పార్టీ తరఫున నిలబడి గాజు గ్లాసుకే ఓటు పడే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా janasenaparty నుంచి కోరుకుంటూ, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని, బూత్ అధ్యక్షుల్ని, పన్నా ప్రముఖుల్ని, అదేవిధంగా రేపటి రోజున బూత్ ఏజెంట్లుగా నిలబడబోయే మా నాయకులందరికీ కూడా janasenaparty తరఫు నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి ప్రతి ఒక్కరి కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడు పెద్దలు జావదేకర్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.